ఫామ్ హౌస్కు వెళ్ళాక అప్పుడుంటాదిరా నీ పని. అంత లోపల వీడి మూడు ఎలా చేంజ్ చేయాలి?
నీకెందుకమ్మా శ్రమ?
మీకు సేవ చేయడం నాకు శ్రమ కాదండి, బాధ్యత. మా అమ్మకే ఇలా ఉంటే నేను చూస్తూ ఊరుకోగలనా?
సరే పద, ఇల్లు మొత్తం చూద్దాం.
Partha, I love you. అంతే, సూపర్. ఇలాగే చెప్పే ఐశ్వర్య.
నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను. ఏంటే ఆ చేతిలో పువ్వు, నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? అచ్చం షాజహాన్కి ప్రపోజ్ చేస్తున్న ముంతాజ్ పోజ్లో ఉన్నావు.
ప్రపోజ్ చేయడానికే వచ్చా,
ఇక్కడెవరూ లేరే, కొంపతీసి నాకా?
నీకు కాదు, ఉదయ్కి.
ఉదయ్కా?
ఉమ్.
ఏంటి, ఉదయగాడు ఆ రాత్రి ఐశ్వర్య చేతిలో నుండి చావు నుంచి తప్పించుకున్నాడా?
అంతే కదా భైరవా.
రేయ్, ఉదయగాడు ఆ రాత్రి ఐశ్వర్య చేతి నుండి తప్పించుకోవచ్చు, కానీ వాడు ఎప్పటికీ దాని చేతిలో చావు నుంచి మాత్రం తప్పించుకోలేడు.
అర్థం కాలేదు భైరవా.
విషకన్యగా మారిన ఐశ్వర్య మొదటిసారిగా ఏ మగాణ్ణైతే కల్లారా చూస్తుందో ఆ మగాడి మీద మనసు పడుతుంది. అది అంతకు ముందు ఎవణ్ణి ప్రేమించినా సరే అదంతా పగలు మాత్రమే. పొద్దు వాలి సూర్యాస్తమయమైందో ఇక దానికా ఉదయగాడే సర్వస్వం. ఐశ్వర్య ఆలోచనలన్నీ వాడి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ప్రతి దానిలో వాడి రూపమే కనిపిస్తూ ఉంటుంది. వాణ్ణి దాన్ని సొంతం చేసుకునేంత వరకు వాణ్ణి విడిచిపెట్టదు.
మొత్తానికి ఇన్నాళ్ళు నేనే నీ దగ్గర పెద్ద సీక్రెట్ దాచిపెట్టాననుకుంటే నువ్వు నాకన్నా పెద్ద సీక్రెటే దాచిపెట్టావు. అవును, ఉదయ్ని ప్రేమిస్తున్నానన్నావు, బానే ఉందే. ఆ మాట వెళ్ళి ఉదయ్కి చెప్పాల్సింది పోయి పువ్వు పట్టుకుని నా దగ్గరికొచ్చి చెప్తే ఏంటి ప్రయోజనం? ఓ, డైరెక్ట్గా ఉదయ్కి చెప్పడానికి సిగ్గుపడుతున్నావా?
ఆ!
ఏంటే అడుగుతుంటే ఏం సమాధానం చెప్పకుండా ఇందాకట్నుంచి ఈ పువ్వునే చూస్తూ నించున్నావు? ఏముందింట్లో? కొంపతీసి ఈ పువ్వులో కూడా ఉదయ్ కనిపిస్తున్నాడా ఏంటి?
ఉమ్.
ఆ మొత్తం అర్థమైందమ్మా. ఇంక ఈ విషయం గురించి నువ్వు మర్చిపో అంతే. నీ తరపున నేను వెళ్ళి ఉదయ్తో మాట్లాడతాను, సరేనా?
రేయ్, నువ్వు మాట్లాడతావో పోట్లాడతావో నాకు తెలీదు కాని ఎలాగైనా ఉదయ్ని నాకు సెట్ చెయ్యి.
సెట్ చెయ్యాలా? అవ్వా అవ్వా అవ్వా, ఏం భాష ఇది? సెట్ చేయడానికి నేనేమన్నా బ్రోకర్లా కనిపిస్తున్నానంటే?
నువ్వేమన్నా అనుకో, ఉదయ్ నాకు కావాలి.
నా ఉదయ్ నాకు కావాలి. సెట్ చేస్తావా? హా?
ఓ ఓ పదే పదే అలా సెట్ చేస్తావా నాకే వినడానికి చాలా చండాలంగా ఉంది. ఓ
రే, నాకు నా ఉదయ్ కావాలి. సెట్ చేస్తావా లేదా?
కూల్ కూల్ ఐశ్వర్య, ఇంత ఎమోషనల్ అయిపోయావంటే అంత సీరియస్గా లవ్ చేస్తున్నావా? సరే, నేను సీరియస్గానే చెప్తున్నాను. ఆ ఉదయ్ని నిన్ను ఒక్కటి చేసే బాధ్యత నాదే, సరేనా? అబ్బో, ఇందాక ఆ ఎమోషన్, ఇప్పుడు ఈ సిగ్గు. కొత్తగా ఉన్నవే ఐశ్వర్య. ఆ సిగ్గును కాస్త పెళ్లి వరకు దాచుకో. మొత్తానికి చాలా పెద్ద పని పెట్టేసింది.
ఇక నువ్వెళ్ళి భోంచేసి పడుకోమ్మా.
మీరు ముందు పడుకోండి, నేను తర్వాత వెళ్తాను.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా.
ఉదయ్, ఏంటలా చూస్తున్నా? నీ చూపులు నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. అలా చూడకు, నేను తట్టుకోలేను.
ఏకంగా ఫోటో కూడా వెంట పెట్టుకుని తిరిగేస్తుందన్నమాట.
రే ఉదయ్, నువ్వు లేకుండా నేను లేను. I love you, I love you so much.
అబ్బో, నేను అనుకున్న దానికన్నా చాలా దూరం వెళ్ళిపోయింది ఇది. ఫోటోకే ముద్దులు హగ్గులు ఇచ్చేస్తుందంటే ఆ మనిషి ఎదురుగుంటే ఇంకేమేం చేసేదో.
ఐశ్వర్య,
కాంపౌండ్ వాళ్ళెక్కి ఫోన్ మాట్లాడుతుంటే చైనా వాళ్ళెక్కి భూమి తాకినట్టుందే.
ఉదయ్, ఎక్కడికి వెళ్ళిపోయావు?
మార్నింగ్ లేవగానే నీ మెసేజ్
నన్ను వదిలి ఇంతసేపు నువ్వు కనిపించుక పిచ్చెక్కిపోయాను.
దిగినట్టుందే. It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy,
అవ్వా వారిని, దీనికి కాదు, దీని అరాచకం చూడలేక నాకు పిచ్చెక్కేలా ఉంది.
crazy, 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 crazy feeling.
Uday, Uday, ఎక్కడికి వెళ్ళిపోయావు? నాతో దాగుడు మూతలాడుతున్నావా? ఉదయ్, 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 ఉదయ్!
Love chemistry.
ఉదయ్, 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 ఇక్కడున్నావా? ప్లీజ్ రా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకురా, ప్లీజ్ రా, ప్లీజ్.
ఇది ఖచ్చితంగా హాలోజినేషనే, డౌటే లేదు. దీనికి ఉదయ్ పిచ్చి బాగా ఎక్కువైపోయింది. దీన్ని ఆ ఉదయ్ని ఒకటి చేసి పెళ్లి చేస్తే గాని దీనికి పిచ్చి తగ్గదు. రేపే ఉదయ్తో మాట్లాడాలి.
అమ్మా, నీ దయ వల్ల పార్థుగారు చెడలవాట్ల నుండి పూర్తిగా దూరమయ్యారు. నాలుగేళ్ల నుండి పాపం అత్తయ్య గారు కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారట. ఆ నొప్పి కూడా పూర్తిగా నయమైపోవాలి. ఆ తర్వాత ఈ ఇంట్లో ఎవ్వరికీ ఏ కష్టమూ రాకుండా చూడు తల్లి. ఏంటి ఫిజియోథెరపిస్ట్ ఇంకా రాలేదు?
Good morning madam.
వచ్చేసారా? రండి రండి, లోపలికి రండి, రండి కూర్చోండి.
గుడ్ మార్నింగ్ అన్నపూర్ణమ్మ గారు, బాగున్నారా?
ఆ నాకే బావుంటే నువ్విక్కడికి వచ్చేదానివే కాదు.
కరెక్టే.
ఏంటి ఆ రబ్బర్ సుత్తి కోసమా వెతుకుతుంది?
హా, అవును మేడం.
ఇదేనేమో చూడు.
అరే ఇదే మీరు కొనేశారా?
నీ బొంద, అది నీదే. కిందటిసారి వచ్చినప్పుడు ఇక్కడే పడేసుకుని వెళ్ళిపోయావు.
అత్తయ్య గారు, మీరు కాస్త మెల్లగా కాలు అటు ఇటు జరపండి, ఆవిడ చెక్ చేయడానికి కాస్త ఈజీగా ఉంటుంది.
ఆ ఎందుకులేమ్మా, ఆ సుత్తి పెట్టి దబా దబా నాలుగు సార్లు బాదుతుంది. నేనా బాధతో నాలుగు సార్లు అరుస్తాను. అదేదో నోటికొచ్చిన నాలుగు ఆసనాల పేర్లు చెప్పిపోతుంది. నేనొక నాలుగు రోజులు ఆ పిచ్చి ఆసనాలన్నీ వేసి ఈ నొప్పికి తోడు ఒళ్ళు నొప్పులు కూడా తెచ్చుకోవాలి. నాలుగేళ్లుగా ఇదే తంతు. ఇది వద్దు, దీని వైద్యమూ వద్దు, పంపించేసేమ్మా, అదే సర్దుకుంటుందిలే.
ట్రీట్మెంట్ చేయకుండా నొప్పెలా తగ్గుతుంది అత్తయ్య గారు?
ఏం ట్రీట్మెంటో ఏమో, ఇస్తూనే ఉందిగా నాలుగేళ్లుగా ఆ థెరపీలు ఈ థెరపీలు అని, కాని ప్రయోజనం ఏం లేదు.
అత్తయ్య గారు, మీరింకొక్క మాట మాట్లాడారంటే నా మీదొట్టు.
అమూల్య,
చెప్పాను కదా, నా మీదొట్టే.
సరే నీ ఇష్టం, నువ్వు చెక్ చేయమ్మా.
మీరు చెక్ చేయండి. ఆ
నొప్పిగా ఉందా?
లేదు.
ఇక్కడ ఇక్కడ కాలు మడవండి. ఇప్పుడు పెయిన్ ఉందా? రాత్రి కాళ్ళకు సంబంధించిన ఎక్సర్సైజులు ఏమైనా చేయించారా?
అలాంటిదేమీ చేయించలేదండి. ఆ కాకపోతే నొప్పి తగ్గడం కోసమని మధ్య మధ్యలో కాసేపు కాళ్ళొత్తుతూ ఉన్నాను. అది ఒట్టి చేతులతోనేనండి.
ఒట్టి చేతులతో కాళ్ళొత్తితే నొప్పెలా తగ్గిపోయింది?
ఆ నొప్పి తగ్గిపోయిందా?
అమ్మా అమూల్య, నిజంగానే నొప్పి లేదు.
నాకు కాదు, మీ ఇద్దరికీ పిచ్చెక్కి నాతో ఇలా డ్రామాలాడుతున్నారు.
ఈవిడో పెద్ద ఐశ్వర్యరాయని ఈవిడ కోసం డ్రామాలాడేస్తున్నాం ఇక్కడ.
వీడో పెద్ద నవమన్మధుడు మరి. నేను నీ కాలర్ పట్టుకొని మరీ వీడిని నాకు సెట్ చేయమని అడగడానికి.